హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో నేను గోధుమ పిండితో కజ్జికాయలు చేశానండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయి. దీంట్లో ఎలాంటి బొంబాయి రవ్వ యూస్ చేయలేదు. ఒకసారి ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ నేను 1 గ్లాస్ పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. అవి మిక్సీ జార్లో యాడ్ చేసుకుని అందులోనే ఇలాచీ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక గ్లాస్కి ముప్పావు గ్లాసు బెల్లంని తురిమేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మీరు 1 గ్లాస్కి 1 గ్లాస్ అయినా తీసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి వేసేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పిండిని ఒక బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత పిండి కోసం నేను 1 గ్లాసు గోధుమ పిండిని అందులో వేస్తున్నాను. నేను 1 గ్లాస్ పప్పులకి 1 గ్లాస్ పిండిని వేస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి అంతా బాగా మనకి పిండికి కలిసేలాగా కలుపుతూ ఉండాలండి. బాగా ఇలా రబ్ చేస్తూ మొత్తం కలిపేసుకోవాలి. అప్పుడే మన కజ్జికాయలు క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత నేను 1 గ్లాస్ తోటి వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తాన్ని చపాతి పిండిలాగా కలిపేసుకుంటున్నాను. ఇలా ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ. ఆ తర్వాత ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ నాననిస్తున్నాను. 10 మినిట్స్ తర్వాత తీసేసుకొని పిండిని కాసేపు ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల కజ్జికాయలు చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఇలా నేను కొంచెం తీసుకొని పొడవుగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా నైఫ్ తోటి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా చేయడం వల్ల చాలా ఫాస్ట్గా మనకి రెడీ అయిపోతాయి. ఆ తర్వాత ఒక్కొక్క బాల్ని తీసుకొని నేను గోధుమ పిండిలో ముంచుతూ చపాతీలాగా చేసేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా వచ్చేలాగా చేసేసుకోవాలి. ఇంత మందం ఉంటే సరిపోతుందండి. ఆ తర్వాత నేను కజ్జికాయలు చేసే పీటను తీసుకొని ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మీకు పిండి దానికి ఖర్చుకోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇలా మనం చేసుకున్న చపాతీని వేసేసుకొని అందులోకి నేను 2-3 స్పూన్స్ పిండిని పెట్టేస్తున్నాను. మరీ ఎక్కువగా పెట్టేసుకోవద్దు. ఇలా క్లోజ్ చేసేసుకొని మనం కజ్జికాయలని రెడీ చేసేసుకోవాలి. నేను సైడ్స్ ఇలా తీసేసుకొని ఒక డిజైన్ లాగా చేసుకుంటున్నానండి. ఇది నాకు ఫస్ట్ నుంచి ఇట్లా అలవాటు. మీరు అలా లేదు, అవసరం లేదు అనుకుంటే డైరెక్ట్గా దాన్నే తీసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒక ఫింగర్ తోటి ఇలా ఫోల్డ్ చేస్తూ ఉంటే మనకు మంచి డిజైన్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇట్లా చేస్తే. ఆ తర్వాత ఇదే విధంగా నేను అన్నిటినీ రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
అంతే అండి. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని కాల్చుకోవచ్చు. నేను ఒక 5-10 అట్లా చేసేసుకొని అన్నిటినీ ఒకేసారి కాల్చేసుకుంటున్నాను. మీరు కజ్జికాయలు రెడీ చేసుకున్న తర్వాత అవి ఎండిపోకుండా ఒక పేపర్ని కానీ క్లాత్ కానీ కప్పేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక మనం ఎన్ని కావాలంటే అన్నీ వేసేసుకొని అటు ఇటు తిప్పుతూ మనకు గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. నేను హెల్తీగా చేయాలి అని గోధుమ పిండితో చేశాను. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఎలాంటి బొంబాయి రవ్వ ఏది అవసరం లేదు. ఇలా ఫ్రై అయిపోయాక అన్నిటినీ పక్కకి తీసేసుకోవాలి. ఇది ఎన్ని రోజులున్నా చూడు అంతే క్రిస్పీగా ఉంటాయండి. అంతే అండి, రెడీ అయిపోతాయి. చాలా సింపుల్గా అయిపోతాయి. చూసారు కదా, చాలా క్రిస్పీనెస్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి.